అధ్యక్షుల వారికి నమస్కారం సార్. ఉపాధి హామీ పథకంలో అవినీతిని గురించి నివారించిన ప్రభుత్వం తీసుకున్న చర్యలు వీటికి సంబంధించి ప్రశ్న ఏకి సార్. ఉపాధి హామీ పథకంలో మన నారా చంద్రబాబు గారి నాయకత్వంలో గౌరవ ముఖ్యమంత్రి వారి ఆధ్వర్యంలో మేము ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు చేసినప్పటి నుంచి ప్రత్యేకించి ఈ జాతీయ ఉపాధి హామీ పథకంలో చాలా అవినీతి జరిగింది అనేది గత సంవత్సరాలుగా విన్నాం అధ్యక్ష. రాగానే దాని మీద చాలా కూలంకష రివ్యూస్ చేసాం. రివ్యూస్ చేసినప్పుడు ఖచ్చితంగా చాలా అవినీతి అయితే ఉంది. దానికి సంబంధించి మేము తీసుకున్న ఉన్న చర్యలు ఏంటంటే ఆకస్మిక తనిఖీలు అధ్యక్ష ఒకటి, నిఘా సామాజిక తనిఖీ మరియు క్వాలిటీ కంట్రోల్ విభాగాలు నకిలీ మస్తర్ జాబితా తప్పుడు చర్యలను గుర్తించడానికి ఆకస్మిక తనిఖీలు నిర్వహిస్తాయి. అలాగే క్వాలిటీ కంట్రోల్ తనిఖీ ఉంటుంది, ఇది రెండవది. ఆన్లైన్లో కేటాయించిన పని నిర్దేశించిన ప్రమాణాలకు అనుగుణంగా ఉన్నాయో లేవో గుర్తించడానికి నాణ్యత నియంత్రణ తనిఖీలు నిర్వహించడం అవుతుంది. ఇవి కాకుండా రాష్ట్ర స్థాయి ఫ్లయింగ్ స్క్వాడ్ ఒకటి ఉంటుంది. రాష్ట్ర స్థాయిలో ఆకస్మిక తనిఖీలు ఫ్లయింగ్ స్క్వాడ్లు చే క్షేత్రస్థాయిలో మస్తర్ జాబితాలు ఈ మెజర్మెంట్స్ నిబంధనల ప్రకారం జరుగుతున్నాయో లేవో అని తనిఖీ చేయడం అవుతుంది. మరి ఎవరైనా సరే వ్యక్తులు తప్పు చేసినట్లయితే ఎస్ఆర్డిఎస్ క్రమశిక్షణ నియమావళి ప్రకారమే తక్షణ చర్యలు తీసుకోవడం అవుతుంది. రెండో ప్రశ్నకి అధ్యక్ష, అసలు కర్నూలు జిల్లాలో ఉపాధి హామీ పథకం దుర్వినియోగం సంబంధించింది. కర్నూలు జిల్లాలో ఉపాధి హామీ పథకంలో దుర్వినియోగానికి సంబంధించి ఒక నిర్దిష్టమైన ఫిర్యాదు అందింది. విచారణ నిర్వహించడం అయినది. బాధ్యులుగా సంబంధిత ఫీల్డ్ అసిస్టెంట్ దగ్గర నుంచి దాదాపు 39,329.37 పైసలు మొత్తాన్ని దుర్వినియోగం చేసినట్టు నిర్ధారణ అయింది. వారిని విధుల నుండి సస్పెండ్ చేయడం అయింది అధ్యక్ష. అదనంగా విభాగం యొక్క సామాజిక తనిఖీ బృందం 25 మండలాలకు గాను 16 మండలాల అక్రమాలను గుర్తించింది. ఇందులో వివిధ క్యాడర్ల నుంచి వివిధ క్యాడర్లో 520 మంది వ్యక్తులు ప్రమేయం ఉన్నట్టుగా గుర్తించారు. మొత్తం నిధుల దుర్వినియోగం 74,57,280 అధ్యక్ష, రెండో ప్రశ్నకి ఇది. అలాగే మూడో ప్రశ్నకి అవినీతికి పాల్పడిన 520 మంది వ్యక్తుల్లో 31 మంది ఫీల్డ్ అసిస్టెంట్లు, సీనియర్ అలాగే 12 మంది ఫిక్స్డ్ టెన్యూర్ ఉద్యోగులను కూడా సస్పెన్షన్లో ఉంచడం అయింది. 275 మంది పై క్రమశిక్షణా చర్యలు పూర్తయ్యాయి. మిగిలిన వ్యక్తులపై వ్యక్తిగత విచారణలు మరియు ఇతర విధానాల ద్వారా చర్యలు కొనసాగుతూ ఉన్నాయి. అదనంగా ఇప్పటి వరకు 13,35,416 రూపాయల మొత్తాన్ని రికవరీ చేయడం అయింది.
చాలా సుదీర్ఘమైన చక్కటి సమాచారం ఇచ్చారు డాక్టర్ వాల్మీకి పార్థసారథి గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. అధ్యక్ష, 100% కేంద్ర ప్రభుత్వ నిధులతో మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటి పథకం అధ్యక్ష. అన్ని నియోజకవర్గాల్లో ఉంది. లక్ష్యం పేదలలో వలసలు నివారించడం, సామాజిక భద్రత, ఆదాయ భద్రత కల్పించడం. సుమారుగా రాష్ట్ర వ్యాప్తంగా 72 లక్షల మందికి ఉపాధి కల్పిస్తున్నటువంటి పథకం అధ్యక్ష. 100 పని దినాలు రోజుకు 300 రూపాయల కూలీ ఇస్తారు అధ్యక్ష. కానీ రాష్ట్రంలో 260 రూపాయలు యావరేజ్గా ఉంటుంది. దీనికి బడ్జెట్ ఆంధ్రప్రదేశ్లో సంవత్సరానికి 6,450 కోట్లు, కర్నూలు జిల్లాలో 210 కోట్లు, ఒక్క ఆదోని నియోజకవర్గంలోనే 16 కోట్లు సంవత్సరానికి ఖర్చు పెడతాం అధ్యక్ష. గత 5 సంవత్సరాలుగా YSRCP ప్రభుత్వం దీంట్లో చేసిన అంత అవినీతి ఇంకెప్పుడు జరగలేదు అధ్యక్ష. గ్రామంలో ఫీల్డ్ అసిస్టెంట్లని రాత్రికి రాత్రి మార్చుకొని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని గ్రామాల్లో కూడా వాళ్ళకు పార్టీలు YSRCP పార్టీకి సంబంధించిన కార్యకర్తలన్నీ ఫీల్డ్ అసిస్టెంట్లుగా మార్చుకొని దాన్ని ఒక ఆదాయ మార్గంగా మార్చుకున్నారు అధ్యక్ష. ఎక్కడా కూడా మనుషులతో పని చేయించలేదు అధ్యక్ష. జేసీబీలతో పనులు చేసి గుంతలు తవ్వారు అధ్యక్ష. చేసిన పనులు మళ్ళీ మళ్ళీ చూపెట్టి, అంటే ఒకే పని చేసి ఉంటుంది, 5 ఏళ్లు కూడా అదే పని చూపించి బిల్లు చేశారు అధ్యక్ష. పనికి రాని వాళ్ళందరినీ, ఎవరైతే కూలీలకు రాని వాళ్ళందరినీ, మస్టర్లందరినీ కూడా మస్టర్లుగా కూలీలుగా చూపించి డబ్బులు తినేయడం మొదలుపెట్టారు. అంతేందుకు మా ఆదోని నియోజకవర్గంలో సాక్షి విలేకరి బంధువులందరినీ కూడా YSRCP కార్యకర్తలు, ఆ గ్రామంలో ఎవరైతే ముఖ్య కార్యకర్తలు వాళ్ళ పేర్లన్నీ కూడా మస్టర్ల కింద రాసుకుని వాళ్ళకు డబ్బులు ఇచ్చి కూలీలు ఇచ్చే దుర్మార్గమైనటువంటి పరిస్థితి నేను ఆదోనిలో చూశాను అధ్యక్ష. పనికి రాకుండా కూడా పనికి వచ్చినట్టుగా బిల్లు వాళ్ళకి చెల్లించారు. పార్టీ కార్యకర్తలందరినీ మస్టర్లుగా చేసి వాళ్ళకి డబ్బులు ఇచ్చారు. ఫీల్డ్ అసిస్టెంట్ల మీద ఆధారపడాల్సిన పని, ఎందుకంటే ఫీల్డ్ అసిస్టెంట్ కూడా ఆ రాజకీయ నాయకుడే కాబట్టి నా పార్టీ వాళ్ళైతే YSRCP పార్టీ వాళ్ళకి మాత్రమే మస్టర్లు ఇస్తాం, కూటమిలో ఉన్నటువంటి ఏ పార్టీకి సంబంధించిన వ్యక్తులకు కూడా మీరు ఆ పార్టీ వాళ్ళు ఈ పార్టీ వాళ్ళు కాబట్టి మేము మస్టర్లుగా చేర్చుకోలేమనే దారుణమైన పరిస్థితిని మేము స్పష్టంగా చూసాం అధ్యక్ష, అనుభవించారు అధ్యక్ష. ఆడిట్ సంవత్సరానికి ఒకసారి జరుగుతుంది అధ్యక్ష. ఈ ఫీల్డ్ అసిస్టెంట్లు అయినటువంటి YSRCP కార్యకర్త గతంలో 5 ఏళ్లుగా వాళ్ళు ఈ టెక్నికల్ అసిస్టెంట్ అనే వాళ్ళతో చేరిపోయి, అలాగే ఇంజనీరింగ్ కన్సల్టెంట్స్ అనే వాళ్ళని లోబర్చుకొని అందరూ కుమ్ముక్కై చేసినటువంటి అతిపెద్ద అవినీతి కుంభకోణం అధ్యక్ష ఇది. దీని మీద తప్పనిసరిగా విచారణ జరపాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.
ఇది ఆ రాజకీయ ఉపాధి హామీ పథకమే తప్ప నిజంగా ప్రజలకు ఉపయోగపడే పథకంగా ప్రస్తుతానికి ఇప్పటికీ కూడా పూర్తి స్థాయిలో రూపాంతరం చెందలేదు అధ్యక్ష. నేను ఒకే ఎగ్జాంపుల్ చెప్తాను. ఇప్పుడు ఆదోని అనేది కర్నూలు నియోజకవర్గంలో, కర్నూలు పార్లమెంట్లో జూన్ నుంచి అక్టోబర్ వరకు ఒకే వర్షం పడుతుంది, దాంట్లో పంట వస్తుంది. నవంబర్ నుంచి మే దాకా అసలు పంట ఉండదు మాకు. అక్కడ కూలీలందరూ కూడా ఈ పథకం మీదనే ఆధారపడి జీవిస్తూ ఉంటారు అధ్యక్ష. నేను మీ ద్వారా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి, మంత్రి గారికి నేను కొన్ని సలహాలు కూడా ఇస్తాను అధ్యక్ష. అన్ని ప్రాంతాల్లో ప్రశ్న సలహా రూపంలో చెప్తాను అధ్యక్ష.
సలహాలు వద్దండి, ప్రశ్న అడగండి, సలహాలు వద్దు.
అన్ని ప్రాంతాల్లో 100 పని దినాలు ఉంటే గిరిజన ప్రాంతాల్లో 150 పని దినాల వరకు కూడా కేంద్ర ప్రభుత్వం అనుమతి ఇచ్చింది అధ్యక్ష. అటువంటి ప్రతిపాదనలు రాష్ట్రంలో ఉన్నటువంటి తీవ్రమైన కరువు ప్రాంతమైన కర్నూలు జిల్లాకి, ముఖ్యంగా ఆదోనికి ఏమైనా ఆలోచన చేస్తున్నారా అని మంత్రి గారిని అడుగుతా ఉన్నాను. అలాగే దాన్ని ఇంప్లిమెంట్ చేసే అవకాశాన్ని పరిశీలించమని కోరుతా ఉన్నాను. రోజు కూలీ 300 రూపాయల ప్రస్తుతానికి ఉంది అధ్యక్ష. కానీ దేశంలో హర్యానా రాష్ట్రంలో 357 రూపాయలు అత్యధిక కూలీ ఇస్తా ఉన్నారు అధ్యక్ష. ఎందుకంటే 300 రూపాయలు కూడా సరిపోదు కూలీ ఇస్తే కూడా. దీన్ని పెంచే ఉద్దేశం ఏమైనా ఉందా అని మంత్రి గారిని మీ ద్వారా ప్రశ్నిస్తా ఉన్నాను. 15 రోజులకు ఒక్కసారి అకౌంట్లో డబ్బులు పడాలి, కానీ ఇప్పటికీ 70 రోజులు అయినా కూడా అకౌంట్లో కూలీలకు డబ్బులు పడలేదు అన్న మాట వాస్తవమా అని నేను మంత్రి గారిని ప్రశ్నిస్తా ఉన్నాను. నేను రీఆడిట్ కోసం ఈ అవినీతి మీద ఆదోని కర్నూలు జిల్లాలో రీఆడిట్ కోసం ఉత్తరం రాశాను అధ్యక్ష. దాని మీద ఏమైనా చర్య తీసుకున్నారు? ఇది మంత్రి గారు చెప్పినటువంటి చర్య గతంలో తీసుకున్నటువంటి నెంబర్లు ఉన్నాయి అధ్యక్ష. నేను వాళ్ళకి ఉత్తరం రాశాను, దాని మీద ఏమైనా చర్యలు తీసుకోకపోతే ఇప్పుడేమైనా తీసుకుంటారా అని అడుగుతా ఉన్నాను. ఇవన్నీ ఈ పథకాన్ని సరిగ్గా చేసుకుంటే తప్ప ఈ పథకం లక్ష్యాలు నెరవేరని మీ ద్వారా మంత్రి గారిని విన్నవించుకుంటున్నాను అధ్యక్ష. నమస్కారం.
లోకం మాధవ్ గారు చాలా క్లుప్తంగా.
రెండే రెండు పాయింట్స్ సార్. సహశాసనసభ్యులు అన్ని పాయింట్లు చాలా చక్కగా చెప్పారు. డిప్యూటీ మినిస్టర్ గారు చెప్పినట్టుగా ఆకస్మిక తనిఖీలు అనేవి చాలా ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు, సారీ అండి, క్షమించండి.
డిప్యూటీ సీఎం గారమ్మ.
ఎందుకంటే ఏపీఓలు, ఈ టెక్నికల్ అసిస్టెంట్స్, ఈ ఫీల్డ్ అసిస్టెంట్స్ ముగ్గురు ఒక గ్రూప్ కింద ఫార్మ్ అయ్యి ఖచ్చితంగా కొన్ని కోట్ల రూపాయలు దోచేయడం జరిగిందండి. అది ప్రత్యక్షంగా జరుగుతున్నా కూడా ఏమీ చేయలేని పరిస్థితిలో ఉన్నామండి. ఇంకొకటి ఏంటంటే జాబ్ కార్డ్స్ కూడా గత 5 ఏళ్లలో అర్హత లేని వాళ్లకు కూడా ఇచ్చి వాళ్ళు ఇంకో పని ఏదో వెళ్ళిపోతున్నా కూడా వాళ్ళ చేత ఇక్కడ పని చేయించినట్టుగా మస్తర్లు వేయడం, గర్భిణీ స్త్రీలకు కూడా మస్తర్లు వేయడం. ఈ సోషల్ ఆడిట్ గురించి అడిగితే ఏమంటున్నారంటే ఈ ఏడాది పనిచేస్తామండి, ఏడాదికి ఒకసారే సోషల్ ఆడిట్ అవుతుంది కాబట్టి మళ్ళీ వర్షాలు వస్తాయి, మళ్ళీ కప్పడిపోతుంది, నీళ్లు నిండిపోతాయి కాబట్టి ఎవరికి కనిపించదు. కాబట్టి ఇది ఏంటంటే ఒక లూప్ హోల్గా వాడుకొని ఖచ్చితంగా చాలా అవినీతి జరుగుతున్నది. కాబట్టి సోషల్ ఆడిట్స్ మీద ప్రత్యేక దృష్టి పెట్టమని, అలాగే అందాల్సిన పేదవాళ్ళకి ఖచ్చితంగా 300 రూపాయలు అందట్లేదండి, 100 దినాన్ని పని రోజులు కూడా రావట్లేదు. కాబట్టి దాని మీద ప్రత్యేక దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. కాబట్టి దాని మీద ప్రత్యేక శ్రద్ధ వహించమని కూడా మన ఉప ముఖ్యమంత్రి గారిని కోరడం జరుగుతున్నదండి. ధన్యవాదాలు.
కొలికపూడి శ్రీనివాసరావు గారు.
అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష. రాష్ట్ర వ్యాప్తంగా ఈ ఉపాధి హామీకి సంబంధించి వచ్చిన ముఖ్యంగా ఫీల్డ్ అసిస్టెంట్ల ఆధ్వర్యంలో జరిగే అవినీతికి సంబంధించిన ఈ చర్చలో తిరువూరు శాసనసభ్యునిగా నా విజ్ఞప్తి, మా తిరువూరు నియోజకవర్గంలో 77 మంది ఫీల్డ్ అసిస్టెంట్లు ఉన్నారు. అక్కడ కోట్లాది రూపాయలు అవినీతి జరిగినట్టు 42 మంది ఫీల్డ్ అసిస్టెంట్ల అవినీతి వివరాలు స్థానికంగా ఉన్న ప్రజలు మా కార్యాలయానికి అందజేయటం జరిగింది. దయచేసి మొత్తం 77 మంది ఫీల్డ్ అసిస్టెంట్ల పనితీరు మీద శాఖాపరమైన విచారణ జరిపించాల్సిందిగా మీ ద్వారా గౌరవ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తున్నాను అధ్యక్ష.
ధన్యవాదాలు. ఒక బీజేపీ ఆయన మాట్లాడారు, ఉన్నదిద్దరు అందరూ మాట్లాడతారా? పెద్దలు పవన్ కళ్యాణ్ గారికి సమాధానం చెప్పే ముందు చిన్న మనవి నా సైడ్ నుంచి ఏంటంటే, ఈ జిల్లాల విభజన సమయంలో పశ్చిమ గోదావరి జిల్లా ఒక ఎగ్జాంపుల్గా తీసుకుంటే, మా వెట్లాండ్ అంతా పశ్చిమ గోదావరి, కొంత డ్రైల్యాండ్ ఏలూరు జిల్లాగా మారింది. అక్కడ ఏలూరు జిల్లాకి ఎన్ఆర్జీఎస్ పనుల నిమిత్తం నియోజకవర్గానికి 16-17 కోట్లు, మా పశ్చిమ గోదావరి జిల్లాకి కేవలం 4.5-5 కోట్లు మాత్రమే రావటం జరిగింది. అలాగే కొన్ని చోట్ల ఆ విడిపోయిన జిల్లాల్లో కొందరికి అతి న్యాయం, కొందరికి అన్యాయం జరిగింది. సో అంటే గతంలో అయితే ఇబ్బంది లేదు. ఇంకా జిల్లా పరిషత్, ఒక్క నిమిషం ఆగండి, అది అన్యాయం అని కాదు, నేను చెప్పింది అంటే చెప్పనివ్వండి, మీరు ఇంటర్ఫేర్ అవటం కాదు, మంత్రి గారికి చెప్తున్నా. సో ఇక్కడ జిల్లా పరిషత్ ఒకటే ఉంది, ఇంకా జిల్లా పరిషత్ ఒకటే ఉంది కాబట్టి అది ప్రెసిడెంట్ అసెంట్ ఇంకా రాలేదు కనుక ఆ అసెంట్ వచ్చే వరకు ఏదైనా కనీస న్యాయం, ఎందుకంటే అక్కడ ప్రజలే ఇక్కడ ప్రజలే, కనీస న్యాయం, మరి అతివృష్టి అనావృష్టి కాకుండా, అంటే జిల్లా ఒకటిగానే ఉంది కాబట్టి ఇప్పుడు డ్రై జిల్లా వల్ల ఇప్పుడు ఇదిగో ఇలా మాట్లాడే వాళ్ళు మాట్లాడుతున్నారు. అది ఒక అభ్యర్థన. మీ పరిధిలో ఏమైనా ఉంటే జిల్లా పరిషత్ ఒకటిగానే ఉంది కాబట్టి ప్రెసిడెంట్ అసెంట్ ఇంకా అఫీషియల్గా రాలేదు కనుక ఏదైనా వెట్లాండ్స్ని కూడా డెల్టా ఏరియాను కూడా కనికరించే అవకాశం ఉందేమో పరిశీలించమని అభ్యర్థన. ఏది మీరంతా డ్రైల్యాండ్ వాళ్ళు, మీరు అబ్జెక్ట్ చేస్తారు.
అధ్యక్ష, మీరు అడిగినటువంటి విధానం మొత్తం రాష్ట్రం యూనిట్గా చేస్తే బాగుంటుంది. అంతేగాని ఇప్పుడు మెట్ట ప్రాంతాల్లో ఎక్కువ మ్యాండేట్స్ వస్తాయి కాబట్టి ఆ మ్యాండేట్స్ని బట్టి మాకు ఎక్కువ గ్రాంట్ వచ్చేటటువంటి పరిస్థితులు ఉంటాయి.
జిల్లాకి ఇది
ఇక్కడ పల్ల ప్రాంతాల్లో మ్యాండేట్స్ తక్కువ ఉంటాయి కాబట్టి అక్కడ వర్క్ కాంపౌండ్ తగ్గుతుంది.
పనులు ఎక్కువ ఉంటాయి ఇక్కడ.
ఇది అలా కాకుండా మొత్తం టోటల్గా రాష్ట్రాన్ని ఒక యూనిట్ చేయమనండి. యూనిట్ చేసి అన్నిటికీ సమానంగా ఇమ్మనండి. అది బాగుంటుందేమో ఒకసారి ఆలోచించండి.
అంటే రాష్ట్రాన్ని సరే ఇది ఏం చేయాలో మంత్రి గారికి వదిలేద్దాం. ఇదేదో తేనెతోటి కదిపినట్టుగా ఉంది కానీ వద్దు. గౌరవనీయ మంత్రివర్యులు ఇక్కడ ఒకటే పాయింట్ ఏంటంటే జిల్లా పరిషత్ ఇంకా సెపరేట్ అవ్వలేదు, ఒకే జిల్లా పరిషత్తుగా ఉంది కనుక మాట్లాడటం జరిగింది. సరే, ఒకళ్ళు దేశం అనొచ్చు, ఇంకొకళ్ళు రాష్ట్రం అనొచ్చు, ఇంకొకళ్ళు దేశం అనొచ్చు. ఆనందరావు మీ సమస్య నా సమస్య ఒకటే, కూర్చోండి, వద్దు. ఎవరికి ఇవ్వాలి మీ ఇద్దరిలో? ఎవరో ఒకళ్ళు కూర్చుంటే ఒకళ్ళు మాట్లాడతారు, ఇద్దరు ఒక నిమిషం అంటే. ఆనందరావు ముందు మీరు మాట్లాడండి.
ఈ ఎన్ఆర్జీఎస్లో సంబంధించి అంబేద్కర్ కోనసీమ జిల్లా సంబంధించి జిల్లా యూనిట్ ఉమ్మడి జిల్లా చేసినా చేయకపోయినా ఎందుకు బాగా తక్కువ వస్తుందంటే అధ్యక్ష, వీడ్ రిమూవల్ కానీ జంగిల్ క్లియరెన్స్ కానీ గతంలో 2014-19లో ఉన్న కొన్ని వర్కులు ఈవేళ లేవు అధ్యక్ష. అవి వెంటనే పెడితే కనుక మ్యాక్సిమం ఇక్కడ కూడా కవర్ అవుద్ది అధ్యక్ష. ఈ వర్క్లైనా పెట్టండి అంటే ఆయా ప్రాంతాలు ఒక్కో ప్రాంతం మెట్ట ప్రాంతంలో కొండల గుట్టలు ఉంటాయి అధ్యక్ష, తవ్వొచ్చాయి. మా కొండల గుట్టలు లేవు అధ్యక్ష, మేము తవ్వలేము. కాబట్టి మేము కాలువలు తవ్వుకోవటకో లేకపోతే బోధులు తవ్వుకోవటకో లేకుంటే వీడ్ రిమూవల్కో లేకుంటే జంగిల్ క్లియరెన్స్కో ఇలాంటివి ప్రజలకు ఉపయోగపడేవి ఏమున్నాయి అవన్నీ చేసుకోవడానికి పెడితే ఒకవేళ యూనిట్ జిల్లా యూనిట్ చేయకపోయినా పర్లేదు సార్. ఇది చేయం అది చేయమంటే మట్టుకు మేము అన్యాయం అయిపోతాం సార్. ఇది మట్టుకు ఖచ్చితంగా సార్.
జోగేశ్వరరావు
ధన్యవాదాలు అధ్యక్ష. పెద్దలు మీరు చెప్పినట్లుగా ఆనందరావు చెప్పింది కూడా చాలా సమంజసం సార్. ముఖ్యంగా దీని మీద ఈ అన్యాయం అంటే మళ్ళీ నిలబెడుతున్నారు కాబట్టి దీన్ని అందరికీ సమన్యాయం చేయమని చెప్పి కోరుతూ, ఈ లోపల సెంట్రల్ గవర్నమెంట్ నుంచి నాబార్డు చేయవు ప్రతి నియోజకవర్గం 5 crores పెట్టమన్నారని చెప్పి చెప్తున్నారు అధ్యక్ష.
మీ పక్కనే కూర్చున్నారు నెహ్రూ గారు.
కానీ ఏదైతే లింక్ రోడ్లు ఏదైనా పెడుతున్నారో ఆ లింక్ రోడ్డు కూడా ఎన్ఆర్జీసీలో చేసుకోవచ్చండి. కొన్ని జిల్లాల్లో అయితే 35 కోట్లు నుంచి 40 కోట్లు వస్తున్నాయండి. మా ఉమ్మడి జిల్లాలో మన కాకినాడ అయితే కనీసం 20 కోట్లు, రాజమండ్రి అయితే కనీసం 18 కోట్లు, నాకైతే 5.5 కోట్లు, ఆనందరావు 4.5 కోట్లు.
అదే
అందుచేత దీన్ని కొంత సమన్వయం చేస్తూ ఈలోగా మనకి ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ స్టేట్ గవర్నమెంట్ నుంచి కానీ రకరకాల స్కీములతో వచ్చే వాటిని ఈ తక్కువ వచ్చిన వాటికి ప్రయారిటీ ఇమ్మని చెప్పి మీ ద్వారా ఉప ముఖ్యమంత్రి గారు కోరుతున్నాను సార్.
మాకు 20 కోట్లు ఇచ్చిన పాపాన బాగాలేదు.
నేను కోరింది అదే. ఏదైనా నిర్ణయం గౌరవ ఉప ముఖ్యమంత్రి గారికి వదిలేద్దాం, మనం మనం దెబ్బలాడుకోవద్దు. మంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు.
Thank you sir. గౌరవ ఆదోని శాసనసభ్యులు చెప్పింది మే కీలకంగా ఒక మాట అన్నారు. జాతీయ ఉపాధి హామీ పథకం అది రాజకీయ ఉపాధి హామీ పథకం అయిపోయింది. అది గత ప్రభుత్వం టైంలో రైట్ ఏమో కానీ మన ఎన్డీఏ ప్రభుత్వం టైంలో దాన్ని నేను తీసుకోవట్లేదు విషయం. ఖచ్చితంగా అలా గత ప్రభుత్వం చేసిన వారసత్వంగా వచ్చినవి ఈ కరప్షన్ మనం హ్యాండిల్ చేస్తాం ఈ రోజున. వన్స్ నేను పంచాయతీరాజ్ శాఖ బాధ్యతలు తీసుకున్న తర్వాత మొట్టమొదటి దృష్టి పెట్టింది కూడా ఆ జాతీయ ఉపాధి హామీ పథకం కింద అసలు ఏమేమి అవకతవకలు జరిగినాయి. ఇప్పుడు ఎంత గొప్ప పాలసీ పెట్టినా పథకం పెట్టినా జనం అందరూ కొల్యూడైపోయి, అంటే మనకి పార్టీలు కొల్యూడైపోయి అందరూ ఒక అంటే ఒకళ్ళని కరప్షన్ చేసామని అర్థం చేసుకోగలం కానీ ఒక గ్రూప్స్ కొల్యూడైపోతే తప్పులు నిర్ధారించడం చాలా కష్టమైపోతుంది. ఇప్పుడు ఇందాక ఉదాహరణకి మీకు మేము రాగానే ఫస్ట్ చాలా ఎక్స్టెన్సివ్గా కూర్చున్నాం, ముఖ్యంగా ఈ సోషల్ ఆడిట్ డైరెక్టర్ తోటి.
ప్రిన్సిపల్ సెక్రటరీ గారితో కూర్చున్నప్పుడు వరుసగా చాలా ఆల్మోస్ట్ 1-2 మంత్స్ రివ్యూ తర్వాత సోషల్ ఆడిట్ డైరెక్టర్ ఎవరైతే జాతీయ ఉపాధి హామీ పథకంలో అవకతవకలు ఎవరైతే చేస్తున్నారో వాటిని జరగకుండా నిలువరించాల్సిన వ్యక్తి అతనే అవినీతికి పాల్పడ్డాడు అధ్యక్ష. అందుకని వెంటనే అతన్ని తీసి పక్కన పెట్టేశారు. అవి కాకుండా మేము తీసుకున్న ఇమ్మీడియట్ చర్యలు ఏంటంటే అధ్యక్ష, ఒకటి మేము ఈ social audit, vigilance cell, quality control ముగ్గురు కొత్త వాళ్ళని పెట్టాం అధ్యక్ష. కొంచెం ఎఫెక్టివ్ పీపుల్ని పెట్టాం. ఇప్పుడు ఉదాహరణకి సోషల్ ఆడిట్ని ఒక 2 మంత్స్ బ్యాక్ పెట్టాం. చాలామందిని సార్ట్అవుట్ చేసి వన్ who is capable అలాంటి వ్యక్తిని పెట్టాం అధ్యక్ష. అలాగే విజిలెన్స్ సెల్కి చీఫ్ విజిలెన్స్ ఆఫీసర్ని పెట్టాం, 5 మంత్స్ అయింది. అలాగే headed by chief quality control engineer పెట్టాం అధ్యక్ష, సీనియర్ మన రిటైర్డ్ ఇంజనీర్ ఒకరిని పెట్టాం. మేము చేశాక మేమేం చాలాసార్లు ఉదాహరణకి 2024-25లో అబ్జెక్షనబుల్ ఎక్స్పెండిచర్ అంటే ఇది అవినీతికి దారి చూపిస్తున్నాయని చెప్పి దాదాపు 250 కోట్ల అవినీతి జరిగింది అని చెప్పేసి సోషల్ పీపుల్స్ ఆడిట్ ఫోరం నుంచి మనం దాదాపు ఇప్పటికి 546 మండలాల్లో మనం సోషల్ ఆడిట్ చేసాం ఇప్పుడు దాకా ఆడిట్ ఫోరం. ఇంకొక మిగతా మండలాలు 660లో 546 చేసాం అధ్యక్ష. మార్చి 31కి అయిపోతుంది. దాంట్లో 24-25కి 250 కోట్ల అవినీతిని ఉంది అనేది చేశారు ఇదంతా. కానీ ఇది ప్రాజెక్ట్ డైరెక్టర్ పీడీ చూసిన తర్వాత 71 కోట్ల మటుకే out of 250 crores only 71 crores recover చేయాలి అనేది ఆయన ఆర్డర్ చేశారు. దేనికంటే గౌరవ సభ్యులందరూ చెప్తున్న దాంట్లో మనకు అవినీతి జరిగిందని తెలుసు. అక్కడ అందరూ మస్తర్లో ఫాల్స్గా చేశారు, పనులు చేయకుండా రిజిస్టర్ చేసుకున్నారు, లేదంటే జేసీబీలు పెట్టి చేశారు, ఇవన్నీ ఉంటాయి. కానీ ఎక్కడా కూడా ప్రూఫ్కి దొరకవండి. సో దానివల్ల just lack of evidence only out of 250 crores only we could recover. అంటే రికవరీకి ఆదేశం చేసింది 71 కోట్లు. As on now 75.84 lakhs have been recovered అధ్యక్ష. అంటే 250 కోట్ల అవినీతి జరిగిందని గుర్తింపబడింది, కానీ సరైన సాక్ష్యాధారాలు లేకపోవటం వల్ల ఓన్లీ 71 కోట్లకే రికవరీ చేయాలనేది ప్రాజెక్ట్ డైరెక్టర్ వాళ్ళ బాధ్యత అది. సో దాని నుంచి 75.84 లక్షలు యాజ్ ఆన్ చేసాం. ఇంకా still we have enough time అధ్యక్ష. కానీ దీన్ని ప్రతి చాలా లోతుగా దీన్ని చేస్తున్నాం and we have a very good team which will take it forward. ఇంకా రెండు మీరు అడిగింది అధ్యక్ష, ఇందాక మన పార్థసారథి గారు అడిగింది మినిమం వేజ్ పెంచాలి ఇదనంటే, wage rate revision central government కింద ఇప్పుడు 25-26కి ఎంత పెంచాలి అనేది as on for minimum wage 300 రూపాయలు అధ్యక్ష 24-25. మనం అందరూ గుర్తుపెట్టుకోవాల్సింది, గౌరవ సభ్యులు కూడా, ఇది సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చేది కానీ ఇది మనం రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చేది కాదు. అందువల్ల వేజ్ కాంపౌండ్ మనం డిసైడ్ చేయము అధ్యక్ష అది. సో యాజ్ ఆన్ టుడే ఇది 24-25కి 300 రూపాయలు. దీన్ని ఆ రివిజన్కి 25-26కి కేంద్ర ప్రభుత్వం దాని మీద సంసిద్ధంగా ఉన్నారు చేయడానికి. అలాగే వేజ్ పేమెంట్ ఇంకా పెండింగ్స్లో ఉన్నాయని చెప్పారు. అది జనవరి 8 నుంచి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా హ్యాస్ 8న ఇన్ఫార్మ్ చేశారు మాకు that it will be తొందరలోనే క్లియర్ చేస్తాను. ఎందుకంటే అది సెంట్రల్ నిధుల నుంచి రావాలి కాబట్టి మేము రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి మేము వెయిట్ చేస్తాం అధ్యక్ష. అలాగే మన లోకం మాధవ్ గారు, మన గౌరవ శాసనసభ్యులు జేఎస్పీ వారు అడిగిన దానికి ఏంటంటే, ప్రత్యేకించి ఇలా అవకతవకలు జరుగుతుంది, దీని గురించి మనం ఏం చేస్తున్నాం అంటానికి we have created a wage monitoring cell అధ్యక్ష for increasing average wage rate. Accordingly we will take it forward అధ్యక్ష. అలాగే మీరు అడిగిన దానికి అధ్యక్ష, జిల్లాని ఒక యూనిట్గా చేయమన్నారు అధ్యక్ష. అది అసలు బేసిక్గా మీరు అడిగిన దానికి ఎంతమంది అంటే అక్కడ ఉన్న ఎంతమంది లేబర్ ఉన్నారనే దాని మీద ఉంటుంది అధ్యక్ష. అంటే ఎక్కడ ఎక్కువ పని దినాలు అవసరం, ఎక్కడ లేబర్కి ఎక్కువ పని, దాని మీద బేస్ అయింది తప్ప వేరేలా కాదు అధ్యక్ష. సో మాకు ఉన్నదానికి ఏంటంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మన ఏ పేపర్, క్షమించాలి అధ్యక్ష, ఒక్క నిమిషం. మన్రేగాలో material component is decided as per the labour turnout in the district అధ్యక్ష. డిస్ట్రిక్ట్ యాజ్ ఎ యూనిట్లో ఒక 60-40 రేషియో ఉంటుంది న్యూ డిస్ట్రిక్ట్లో. సో దాన్ని మేము ఒకసారి చూసి మీకు తెలియజేస్తాం అధ్యక్ష. ఖచ్చితంగా we will take it into consideration when we go to Delhi also, will take it forward what are the honourable members raise the question they have raised. So Government of India అధ్యక్ష, it permits only. ఇప్పుడు మన అమలాపురం శాసనసభ్యులు గౌరవ సభ్యులు అడిగింది జంగిల్ క్లియరెన్స్ కూడా అడిగారు. But Government of India very clearly said only 266 works should be taken under మన నరేగా అధ్యక్ష. దాంట్లో జంగిల్ క్లియరెన్స్ అనేది లేదు అధ్యక్ష. సో దానివల్ల అది మన పరిధిలో లేనిది. ఇక అవసరమైతే ఇందాక మేము గౌరవ ముఖ్యమంత్రి గారితో మాట్లాడి ఇది చాలాసార్లు గౌరవ మంత్రి అచ్చెన్నాయుడు గారు చాలాసార్లు క్యాబినెట్లో ఇదే విషయం ఆయన కూడా ప్రస్తావించారు. ఇది ఫైనల్గా ఒకసారి దీన్ని మనకి నరేగాలో రాలేనప్పుడు, జాతీయ ఉపాధి హామీ పథకంలో రాలేనప్పుడు దీనిని మనం రాష్ట్ర ప్రభుత్వంగా మనం దాన్ని ఎలా చేయాలి? Jungle clearance is a big issue, this all understood sir. అది కొంచెం ఇబ్బందికరమైన ఇష్యూయే. అది గౌరవ మంత్రి అచ్చెన్నాయుడు గారు చాలా పర్యాయాలు అది తెలియజేశారు ముఖ్యమంత్రి గారికి కూడా. ఇది ఒకసారి క్యాబినెట్లో కూర్చొని అది డిసైడ్ చేస్తాం అధ్యక్ష, తెలియజేస్తాం అధ్యక్ష. Thank you.
ధన్యవాదాలు.
ఈ పథకంలో ఒక ఇబ్బంది ఉంది అధ్యక్ష. జాబ్ కార్డ్స్ బట్టి అక్కడ పని బట్టే ఈ కేటాయింపులు, నిధులు కేటాయింపులు జరుగుతాయి అధ్యక్ష. మనకి ఏదైతే పల్ల ప్రాంతాల్లో పంటలు ఎక్కువ పండే ప్రాంతాలు ఏవైతే ఉన్నాయో మీరు తమరు చెప్పినట్టు నిజంగా అక్కడ ఇవి చేయాలనుకుంటే ఒకటి వ్యవసాయానికి అనుసంధానం చేయాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అది దయచేసి ప్రభుత్వం ఇప్పుడే జరగాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే మూడు పార్టీలు కలయిక కాబట్టి ఈ త్రివేణి సంగమే చేయగలుగుతుంది. ఇది వ్యవసాయానికి అనుసంధానం, ఇప్పుడు హార్టికల్చర్ వరకు అనుసంధానం చేయాలనే ఆలోచనతో ఈ మధ్య చేస్తున్నట్టున్నారు. వ్యవసాయాన్ని కూడా అనుసంధానం చేస్తే మనకి ఆ ప్రాంతాలు ఎక్కువ చేయడానికి అవుతుంది అధ్యక్ష. రెండవది ఏంటంటే మనకి ఏవైతే పంట కాలువలు అవి ఉంటాయో ఇవి డీసిల్టింగ్ చేసే కార్యక్రమం మన ఇరిగేషన్ ఫండ్స్ మీద చేయలేకపోతున్నాం కాబట్టి కేంద్రాన్ని ప్రత్యేకించి ఇక్కడ ఎక్కువగా ఈ సమస్య ఉంది కాబట్టి డీసిల్టింగ్ కూడా ఈ ఎన్ఆర్ఈజిఎస్ పథకాన్ని మనం అమలుపరిచే కార్యక్రమం చేస్తే అన్ని నియోజకవర్గాలు కూడా పూర్తి స్థాయిలో పనులు వస్తాయి. మనకు వ్యవసాయానికి బాగా ఉపయోగపడుతుంది. వ్యవసాయదారుడికి నీరు వెళ్ళే అవకాశం ఉంది. గత 5 సంవత్సరాల్లో డీసిల్టింగ్ ప్రక్రియ పూర్తిగా పోయింది కాబట్టి అది చాలా పెద్ద సమస్య, ప్రతి జిల్లాలో ఉన్న సమస్య. దయచేసి అది ఒక స్పెషల్ దీనికి ఒక డెలిగేషన్ ముఖ్యమంత్రి గారు, మన ఉప ముఖ్యమంత్రి గారు గవర్నర్లు వెళ్ళి కేంద్రంతో మాట్లాడి అది ఒప్పించి తీసుకురాగలిగితే రాష్ట్రం అందరికి కూడా ఉపయోగపడుతుంది అధ్యక్ష.
చాలా చక్కటి సూచన అండి. నేను 4 సంవత్సరాల క్రితం పార్లమెంట్లో ఈ వ్యవసాయానికి అనుసంధానం చేయాలని కూడా నేను ఇప్పుడు మాట్లాడటం జరిగింది.
మీరు మాట్లాడారు అప్పుడు, అవును.
ఇప్పుడు నేను ఉప ముఖ్యమంత్రి గారిని ఎందుకు అభ్యర్థించాను అంటే, చట్టం గురించి కొంచెం క్షుణ్ణంగా నాకు అవకాశం ఉంది కాబట్టి అడగటానికి ఒకే ఒక్క కారణం, జిల్లా పరిషత్ ఒకటే ఉంది కనుక, అది ఇంకా ప్రెసిడెంట్ అసెంట్ రాలేదు కనుక నేను అడగటం జరిగింది తప్ప వేరే రకంగా కాదు.
బట్ మీరు అడిగిన సమస్య జెన్యూన్ సమస్య అధ్యక్ష.
అది జరిగేలోపు ఇవన్నీ కూడా మనకు జరిగిపోతాయి.
ఒక నియోజకవర్గంలో 4 కోట్లు వచ్చి ఒక నియోజకవర్గంలో 15 కోట్లు వస్తున్నప్పుడు ఆ డిఫరెన్స్ వస్తుంది అధ్యక్ష. బట్ ఇదేమో మనకున్న గైడ్ లైన్స్ ప్రకారంగా ఆ రకంగా చేసే పరిస్థితి ఉంది కాబట్టి ఆ గైడ్ లైన్స్ని సరళీకరిస్తే మనకు అనుకూలంగా ఉంటుంది.
అంటే
ఈ రెండు అనుసంధానం చేస్తే ఇంకా మంచిది అధ్యక్ష. వారికి సూచన.
చెప్తారా దీని గురించి?
Yeah అధ్యక్ష, అది సీనియర్ శాసన సభ్యులు, జనసేన సభ్యులు కొణతాల రామకృష్ణ గారు అడిగిన దానికి అధ్యక్ష, ఇది చాలా కాలంగా ఇది వ్యవసాయానికి అనుసంధానం చేయమనేది నేను గత 7-8 ఇయర్స్గా నేను చాలామంది మన ఈవెన్ మన తెలంగాణలో కూడా సీనియర్ నాయకుల దగ్గర విన్నాను, మన రాష్ట్రంలో విన్నాను అధ్యక్ష, కర్ణాటకలో కూడా ఇదే ఉంది. నేను మొన్న ఢిల్లీ వెళ్ళినప్పుడు వరుసగా మన పంచాయతీరాజ్ సంబంధించి వెళ్తే మా సంబంధిత మంత్రులందరినీ అడిగిన, కేంద్ర మంత్రులందరినీ కలిసి అడిగినప్పుడు మేము చాలా దీని తర్వాత మేము అలౌడ్ it for మన హార్టికల్చర్కి మేము చేసాం, కానీ వ్యవసాయానికి ఇంకా మేము చేయట్లేదు, అది దీని పరిధిలో కింద రాదని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. బట్ ఇది రిపీటెడ్గా ఇది మీ గతంలో మీరు శాసనసభ్యులు, పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు మీరు రైజ్ చేసింది ఈరోజు ప్రతి ఒక్కరి మనసులో ఉన్నది. ఎందుకంటే ఎంత మనకి లేబర్ కొరత ఉందనేది. One more time with proper delegation తోటి గౌరవ ముఖ్యమంత్రి గారితో తీసుకెళ్ళి ఇంకొక బలమైన ప్రయత్నం చేస్తాం అధ్యక్ష. అలాగే ఇందాక పార్థసారథి గారు అడిగిన దాంట్లో ఈ డ్రాట్ ఎఫెక్టెడ్గా ఉంది, ప్లస్ ఒక వర్షానికి ఉన్నాయి మనకి కర్నూలు జిల్లాలో, దానికి సంబంధించిన చేయగలరని అడిగిన దానికి అధ్యక్ష, this year 55 drought affected mandals కి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పర్మిషన్ ఇచ్చింది అధ్యక్ష, 150 రోజులకి. సో దాంట్లో అది ఉందని అనుకుంటున్నాను. సో జంగల్ అంతే.
ధన్యవాదాలు. Question number 626 deemed to have been answered. Ramprasad Reddy గారు అడిగిన వారు రాలేదు, రారనుకుంటా. సో అంచేత డీమ్ టు have been ఆన్సర్డ్గా తీసుకుని ఇప్పుడు క్వశ్చన్ నెంబర్ 707 అచ్చెన్నాయుడు గారు.